ఏ నాయకుడికైనా బలం అనేది కార్యకర్త. ఆ కార్యకర్త అనేటోడు ఏం చేస్తాడు? ఆ నాయకుడి కోసమే పనిచేస్తూ ఉంటాడు. నిరంతరం రాత్రి పగలు ఆయన కోసమే పనిచేస్తాడు. కానీ కొందరు నాయకులు ఏం చేస్తున్నారు? ఆ కార్యకర్త యొక్క బలాన్ని గుర్తించడం లేదు. ఆ ఆయన ఏం చేస్తాడు? ఆ కార్యకర్త ఆ కా నా నాయకుడు నా కోసం ఒక చిన్న పదవి ఇస్తాడని ఆశిస్తూ ఉంటాడు. కానీ నాయకులు ఏం చేస్తున్నారు? ఆ కార్యకర్తని పక్కకు వదిలేసి వేరే వాళ్ళకు ఆ పదవులను ఇచ్చేస్తున్నారు. డబ్బుల కోసం ఇస్తున్నారా లేకుంటే దేనికోసం ఇస్తున్నారా, కానీ ఆ కార్యకర్తని గుర్తించడం లేదు. మేము చెప్పేది ఏమిటంటే ఆ నాయకుడికి, ఏ నాయకుడికైనా కార్యకర్తనే ముఖ్య బలం. ఆ కార్యకర్త ఏం చేస్తాడు? ఆ గ్రామంలో ఓట్లు తేవడానికి మరియు నాయకుడిది ఏదైనా ర్యాలీ ఉంటే ర్యాలీ కోసం ఒక పది పదిహేను మందిని జమ చేసి నాయకుడి దగ్గరికి తీసుకుపోతాడు. అదే ఇప్పుడు మేము చెప్పేది ఏమిటంటే నాయకులకి, ఏ నాయకుడికైనా కార్యకర్తని నమ్మక ద్రోహం చేయకూడదు. ఆయన ఆయన కూడా నా నాయకుడు లెక్క ఎదగాలని ఆ కార్యకర్తకి ఉంటుంది. కావున కార్యకర్తలని ఎప్పుడు వదలకండి. ఈ విషయాన్ని షేర్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you. జై హింద్.